హలో అండి, welcome back to my channel. This is my first long video in my YouTube channel. ఈరోజు నేనైతే నా బేబీకి నేను డిజైన్ చేసిన కొన్ని ఫ్రాక్స్ అయితే చూపించేద్దాం అనుకుంటున్నానండి. విత్ ఇన్ బడ్జెట్లో మంచి ఫ్రాక్స్ ఎలా డిజైన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. This is the first frock అండి. నాకైతే దీనికి 13 మీటర్స్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే పట్టిందండి. నేనే ఓన్గా డిజైన్ చేశాను. నా బేబీ ఫస్ట్ బర్త్డే షూట్ కోసమని ఈ ఫ్రాక్ని డిజైన్ చేశాను. ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ baby pink and white combination frock అండి. పైన యోక్ పార్ట్లో అయితే నేను ఇలా ఫ్రిల్స్ ఇచ్చేసాను. అండ్ ఈ బటర్ఫ్లైస్ కూడా నేనే క్యాన్వాస్తో డిజైన్ చేసుకున్నానండి. క్యాన్వాస్ని బటర్ఫ్లై షేప్లో కట్ చేసి ఈ బటర్ఫ్లైకి చుట్టూరా బాల్ చైన్ అయితే అంటించేసి దాని లోపల సమ్ పర్ల్స్ అండ్ మెటీరియల్ అయితే అంటించేసుకున్నానండి. హ్యాండ్స్కి అయితే ఇలా డబల్ ఫ్రిల్స్ అయితే ఇచ్చుకున్నాను. One baby pink colour and one white colour. మొత్తం 4 స్టెప్స్ అయితే పెట్టుకున్నానండి. One baby pink, one baby pink and one white, one baby pink, another one white. ఇలా 4 స్టెప్స్ అయితే ఇచ్చానండి. ఫస్ట్ అయితే 1 layer baby pink net fabric వేశాను. దానిపైన మళ్ళీ డబల్ లేయర్ అయితే ఇచ్చాను. అలా 4 స్టెప్స్కి కూడా 2 2 లేయర్స్ అయితే ఇచ్చాను. ఫైనల్గా ఈ ఫ్రాక్ అయితే పర్ల్స్ అయితే అంటించేసానండి. నాకు ఈ ఫ్రాక్కి అరౌండ్ 1300 బడ్జెట్లో అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఫ్రాక్, దీనికి కూడా సేమ్ నేను యోక్ పార్ట్కి స్టెప్స్ అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత one designer net fabric, one normal net fabric, satin cotton lining అయితే ఇచ్చాను. బేబీకి నేనైతే can can stitch చేయలేదండి, అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వదు అని. ఈ డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే నేను 2 మీటర్స్ అయితే తీసుకున్నానండి. 2 మీటర్స్ని 2 పార్ట్స్గా కట్ చేశాను లెంత్. బ్యాక్ సైడ్ అయితే పైన పార్ట్ని అయితే బ్యాక్ వేశాను, ముందు పార్ట్కి అయితే కింద పార్ట్ అయితే వేశానండి, ఇలా డిజైన్ వచ్చేటట్టు. ఈ యోక్ పార్ట్లో ఈ ఫ్లవర్స్ అయితే నేను ఫ్యాబ్రిక్ నుంచి కట్ చేసుకొని అయితే ఇలా అంటించానండి. ఈ నెట్ ఫ్యాబ్రిక్ అయితే డిజైనర్ ఫ్యాబ్రిక్ నేను మదీనాలో తీసుకున్నాను, చార్మినార్ దగ్గర. నాకు మొత్తం ఈ ఫ్యాబ్రిక్స్కి అయితే అరౌండ్ 800 to 900లో అయితే టోటల్ ఫ్రాక్ కాస్ట్ అయితే పడిందండి. స్టిచ్చింగ్ నేనే చేసుకున్నాను కాబట్టి నాకు 900లో ఈ ఫ్రాక్ అయితే అయిపోయిందండి. ఇది నేను మా బేబీ ఫస్ట్ బర్త్డేకి అయితే స్టిచ్ చేసిన ఫ్రాకు. అండ్ స్లీవ్స్ అయితే దీనికి డిటాచబుల్ ఇచ్చానండి. ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా అయితే ఇచ్చానండి. నేను ప్రతిదానికి బేబీ పిక్స్ అయితే సైడ్న యాడ్ చేస్తాను, చూసేసేయండి. సో అటాచబుల్ డిటాచబుల్ స్లీవ్స్ అయితే ఇచ్చానండి. ఫైనల్ లుక్ అయితే ఫ్రాక్ది ఇది. అండ్ ఫైనల్గా బ్యాక్ బౌ అయితే పెట్టుకున్నానండి. ఇది కూడా సేమ్ అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే మనం డిటాచ్ చేసుకోవచ్చు. అనదర్ సింపుల్ ఫ్రాక్ అండి. ఇదైతే శారీ అండి, నేను కూడా స్టిచ్ చేసుకున్నాను. ట్విన్నింగ్ ఫ్రాక్స్ నాకు బేబీకి ఇద్దరికి ట్విన్నింగ్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇది నాకు మా సిస్టర్ అయితే శారీ ఇచ్చిందండి. ఇది మీషో శారీ. నేను లింక్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, కావాలంటే చెక్ చేసేయండి. ఇదైతే నార్మల్గా స్టిచ్ చేసేసానండి. ఇక్కడ స్ట్రైట్గా ఫ్రిల్స్ అయితే ఇచ్చానండి. స్లీవ్లెస్ అయితే పెట్టేశాను. వెనక ఇలా నాడాలు అయితే ఇచ్చేసాను. ఇంకొక ఫ్రాక్ అండి. ఇది కూడా నేనైతే ట్విన్నింగ్ అయితే డిజైన్ చేసుకున్నాను నాకు బేబీకి. ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు బేబీతో సీమంతం చేసుకున్నప్పుడు నాకు ఒకళ్ళు గిఫ్ట్ చేశారు. ఇలా నెక్ దగ్గర జస్ట్ గ్లూ అంటించి స్టోన్ లేస్ అయితే వేసానండి. సేమ్ బేబీకి లూజ్ అయితే ఫ్రాక్ ఇలా నాడాలు అయితే ఇచ్చేసానండి వెనకాల సైడ్. ఇక్కడ మధ్యలో జస్ట్ గ్లూతో ఒక స్టోన్ అండ్ చుట్టూరా స్టోన్ లేస్ అయితే ఇచ్చేసానండి. హ్యాండ్స్ ఏమో ఇలా చంకకి చుట్టూరా ఫ్రిల్స్ వేసానండి. And this is the final look.
మీకు కనుక simple cutting and stitching videos కావాలంటే నా ఛానల్ని అయితే ఫాలో అయిపోయండి. నేను అప్కమింగ్ వీడియోస్లో simple cutting and stitching videos అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా నా ఛానల్లో క్రాఫ్ట్స్, బేబీ ఫుడ్ రెసిపీస్ అయితే చెప్తానండి, సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి అని. And thank you for watching. Please make sure to subscribe.